Welcome to VVB 9 News channel. Krishna జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు సంఘటన స్థలానికి చేరుకున్న ఇంటర్మీడియట్ అధికారులు. విద్యార్థులను కాలేజీ ఆవరణ నుంచి పంపించివేసిన ఇంటర్మీడియట్ బోర్డు అధికారి. తగ్గేదే లేదా అంటూ ఇంటర్మీడియట్ పిల్లల్ని శ్రీ చైతన్య స్కూల్ ఆవరణలోకి తరలించిన చైతన్య యాజమాన్యం. ఇంటర్మీడియట్ బోర్డు ఎగ్జామినేషన్ అటెండర్గా అనుమతి పొంది కాలేజీ విద్యార్థులను తరలిస్తూ ఇక్కడ డ్యూటీ చేస్తున్నారని ఓ వ్యక్తి చెప్పుకోవడం కొసమెరుపు. స్కూల్లో కాలేజీ నడుపుతున్న చైతన్య యాజమాన్యం డీఈఓకు ఫిర్యాదు చేసిన విలేకరులు. తక్షణమే స్కూల్ నుంచి ఇంటర్మీడియట్ విద్యార్థులను పంపించాలని ఆదేశించిన డీఈఓ, లేకుంటే చర్యలు తప్పవని హెచ్చరిక. చైతన్య కాలేజ్ స్కూల్ పై చర్యలు తీసుకుంటారా?